చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. సంప్రదించండి Allied Pain and Pain Management Centre, Hyderabad.
ఈ దేశంలో ఇచ్చిన హామీలను నెరవేర్చినటువంటి ఏకైక ప్రభుత్వం ysr congress పార్టీ ప్రభుత్వం అని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. దానితో పాటు నారా chandrababu naidu గారు 2014 నుంచి 2019 వరకు కూడా ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేసేటటువంటి అవకాశం ప్రజలు ఇచ్చారు. ఆయన ఇచ్చినటువంటి ఏ వాగ్దానాన్ని అమలు చేయలేదు. jaganmohan reddy గారు ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని అమలు చేశారు. ఇది వ్యత్యాసం అని మనం చేస్తున్నా. ఎంత చిత్రం అంటే, మేము మేనిఫెస్టో వేశాం, ఆ మేనిఫెస్టోని ప్రతి ఇంటికి తీసుకువెళ్ళి ఇస్తున్నాం. chandrababu naidu గారు 2014లో ఇచ్చినటువంటి మేనిఫెస్టో అదృశ్యమైపోయింది, వెబ్సైట్లో లేదు. అంటే దాన్ని చూసి సిగ్గుపడవలసినటువంటి పరిస్థితి chandrababu naidu గారికి వచ్చింది. అందువల్ల దాన్ని మాయం చేశారు. మేనిఫెస్టోలను మాయం చేసేటటువంటి తత్వం కలిగినటువంటి వ్యక్తి నారా chandrababu naidu గారు. ఇచ్చినటువంటి మేనిఫెస్టోను అమలు చేసి ఇంటికి తీసుకువెళ్ళి ఇచ్చేటటువంటి తత్వం కలిగినటువంటి వ్యక్తి jaganmohan reddy గారు. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మనవి చేస్తున్నా. ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చినటువంటి వ్యక్తిగా మళ్ళా తిరిగి మేము ఓటు అడగడానికి వెళుతున్నాం, సిద్ధమయ్యాం. మళ్ళా ఈ రాష్ట్రంలో 175 మా టార్గెట్. అధికారంలోకి రావడం కాదు, ఏ 150తోనో 130తోనో 120తోనో అధికారంలోకి రావడం కాదు, 175 సీట్లకి 175 సీట్లు గెలిచి చరిత్ర సృష్టించి అధికారంలోకి రావాలనే ఉద్దేశంతో మేము టార్గెట్ పెట్టుకొని ముందుకు వెళుతున్నాం. దానికి సంబంధించి అనేకమైన మార్పులు చేర్పులు చేసేటటువంటి కార్యక్రమం కూడా చేస్తున్నామని మనవి చేస్తూ, ఇచ్చిన ప్రతి మాటను నిలబెట్టుకున్నటువంటి వ్యక్తి jaganmohan reddy గారు, ఇచ్చిన ప్రతి మాటను చెత్తబుట్టలో వేసినటువంటి chandrababu naidu గారు, ఇది వారి వ్యత్యాసం అని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఏ ఒక్కటి చెప్పమనండి, ఏం అబద్ధం చెప్పాం మేము? ఏమి చేయలేదు. సిపిఎస్ ఎస్, దానికి ఆల్టర్నేటివ్ తీసుకొచ్చాం. దాని విషయాలు వివరంగా చెప్పి ఆ ఆల్టర్నేటివ్ తీసుకొచ్చినటువంటి సందర్భం తప్ప మోసం చేసిన సందర్భం లేదే. అసలు మేనిఫెస్టోని తీసుకురామండి. మేము మేనిఫెస్టో అమలు చేయలేదని చెప్పేటటువంటి telugudesam పార్టీ ఒక వాళ్ళ మేనిఫెస్టోని తీసుకొచ్చి చెప్పమనండి. గత 2014లో ఇచ్చినటువంటి మేనిఫెస్టోని పట్టుకుని మాట్లాడమనండి దమ్ముంటే. మేము ఆ పట్టుకుని మాట్లాడేటటువంటి ధైర్యం దమ్ము మాకుంది. అలాంటి విశ్వాసాన్ని ప్రజల నుంచి మేము పొందామని మనవి చేస్తున్నా. రెండో అంశానికి వస్తే, పొద్దున ఒకసారి సాయంత్రం ఒకసారి వెళ్ళి వచ్చాయంట pawan kalyan గారు chandrababu naidu గారి ఇంటికి. దేనికి వెళ్ళాడో నాకు అర్థం కాల. ముష్టి కోసం వెళ్ళాడా? సీట్లు ముష్టి కోసం. అయ్యా నేను చెప్తానయ్యా, janasena కార్యకర్తలకి, janasena నాయకులకి మాకు టికెట్ వస్తుంది, మేము గెలుస్తాము, ఓడతాము అని కంగారు పడుతున్నటువంటి janasena నాయకులందరికీ చెబుతున్నా, కుక్క తోక పట్టుకొని గోదావరి ఈదకండి. chandrababu naidu గారి మాట విని pawan kalyan మిమ్మల్ని ముంచే పరిస్థితిలో ఉన్నాడు. ఏదో 60 సీట్లు ఇస్తారు, 70 సీట్లు ఇస్తారు, 8, 9 పార్లమెంట్ సీట్లు ఇస్తారని బయట మీరు ప్రచారం చేసుకుంటారు. ముష్టేస్తాడు. ఆ ముష్టి తీసుకునేటువంటి పరిస్థితి తప్ప గత్యంతరం లేని పరిస్థితి మీకు ఉందని మనవి చేస్తున్నా. పొద్దున ఒకసారి వెళ్ళాడు, సాయంత్రం ఒకసారి వెళ్ళాడు, రోజు తిరగటమే పని తప్ప ఫలితం ఉండదు. ఏ 20, 25, 22, 23 ఇస్తే గగనం. ఇది అందరికీ తెలిసినటువంటి సత్యం. ఇవన్నీ కూడా మీరు ఆలోచించుకోండి. ఎవరైతే జనసేనకు ఉన్నటువంటి కార్యకర్తలు మీరు మోసపోతున్నారనే విషయాన్ని దయచేసి గమనించమని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
ఫెయిల్యూర్ సీఎంగా jagan చరిత్రలో నిలిచిపోతారని
సక్సెస్ఫుల్ సీఎంగా ఈ రాష్ట్రంలో చరిత్రలో నిలబడిపోతాడు. మళ్ళా గెలిచిన ముఖ్యమంత్రిగా నిలబడిపోతున్నాడు. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండవసారి ఏ విధంగా నిలబడ్డాడో ఆ విధంగా ఎన్ని పద్మ వ్యూహాలు వేసినా, ఎందరు కలిసినా, ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని చీనికలు చేసినా చరిత్రలో నిలబడేటటువంటి విజయాన్ని jaganmohan reddy చూపించబోతున్నాడు రాష్ట్ర ప్రజానీకానికి. రాష్ట్ర ప్రజలు కూడా స్వచ్ఛందంగా ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. చేసినటువంటి పనులను చూసిన తర్వాత ఏదో మాట్లాడుతూ ఉంటారు telugudesam వాళ్ళు, janasena వాళ్ళు. ఇంతవరకు వాళ్ళు సిద్ధమే కాల, భేటీల్లోనే ఉన్నారు. మేము సిద్ధమయ్యాం, ముందుకు దూసుకుపోతున్నాం. వాళ్ళు ఇంకా సీట్లు నోట్లు లెక్కేసుకునే పరిస్థితిలోనే ఉన్నారు. రా కదలరా అంటున్నారు కనపడ్డం వల్ల. ఎవడో కదలొచ్చే పరిస్థితి లేదు. అందువల్ల జాయింట్గా మీటింగులు పెడతారంట. జాయింట్గా మీటింగులు పెడితే pawan kalyan గారి సినిమా యాత్రను చూడటానికి వచ్చిన వాళ్ళందరికీ ఈయన ఉపన్యాసం చెబుతారంట. ఆ మధ్యన lokesh ఏదో పాదయాత్ర పూర్తి చేస్తే అప్పుడు తీసుకెళ్లారు కదా pawan kalyan, అలా తీసుకెళ్లి జనాన్ని పోగు చేసుకోవాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. చిత్రం ఏంటంటే ఈ మధ్యన ఏమండి ఆయన పేరేంటి lokesh కనపట్లేదుగా, దాచేసినట్టున్నారు, చెప్పినట్టున్నారు. ఆయన బయటికి పెడితే మీరు అవుట్ అని. దాచేసిన అవుటే, బయటికి పెట్టిన అవుటే, ఇది వాస్తవం. కొన్నాళ్ళు lokesh బాబుని పాదయాత్ర చేసిన వీడు అని చెప్పినోడు, సూడు అని చెప్పినోడిని తీసుకెళ్లి పక్కన పెట్టేటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. మిమ్మల్ని పక్కన పెట్టబోతున్నారు ఈ రాష్ట్ర ప్రజానీకం. మీరు కూటమి కట్టినా, పొత్తులు పెట్టుకున్నా, ఏమి చేసినా మిమ్మల్ని పక్కకు పెట్టే పరిస్థితి ఉంటుందని గుర్తుపెట్టుకోమని మనవి చేస్తున్నాను.
సార్, మీ పార్టీ ఎంపీ నిన్న janasena పార్టీలో చేరాడు. ysr congress పార్టీలో ఆల్సో
ఎవరైనా మా పార్టీ చేరితే చేరతాడు. టికెట్ వద్దే, టికెట్ ఇవ్వనన్న వాళ్ళందరూ వెళ్ళి అక్కడ చేరుతుంటారు బఫూన్లు. ఇక్కడ టికెట్ లేదని చెప్పిన తర్వాత బఫూన్ బాలశౌరి వెళ్ళి అటు చేరాడు, అంతే కదా. కొద్దిగా ఓవర్గా మాట్లాడాడు, ఓవర్ యాక్షన్ చేస్తే తప్ప అక్కడ గుర్తించరు అనుకుంటున్నారు అనుకుంటా. వెళ్ళి చాలా ప్రగల్భాలు పలికాడు, చాలా ఓవర్ యాక్షన్ చేశాడు. pawan kalyan అన్న అంట, ఏంది ఇంత ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు, మొన్నటిదాకా అక్కడ ఉండి వీడిని నమ్మొచ్చా అని. అది పరిస్థితి అతనిది.
త్వరలో అన్ని వివరిస్తానని ఇక్కడ ఏం జరగలేదు, అన్ని త్వరలోనే వివరిస్తా బయట పెడతాను.
మన రెండో సినిమా ఉందా?
2004 నుంచి 14 వరకు ఏం జరిగిందో నాకు తెలుసు.
ఏ మాకు తెలీదే, ఆయనకే తెలుసా? ఆయన జీవితం అంతా మాకు తెలుసు. 2004 దగ్గర నుంచి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి, తెనాలి పార్లమెంట్లో కంటెస్ట్ చేసిన దగ్గర నుంచి, తెనాలి పార్లమెంట్లో కంటెస్ట్ చేసినప్పుడు నేను చీఫ్ ఎలక్షన్ ఏజెంట్ అతనికి. అతను పుట్టుక దగ్గర నుంచి ఇవాళ వరకు అన్నీ తెలుసు. చెప్పమని దమ్ముంటే ఏం చెప్తాడు ఆ బాలశౌరిని? ఇక్కడదంటే వెళ్ళి janasena ఆఫీసులో పడ్డాడు. అన్ని అన్యాయాలు అక్రమాలు చేసిన బఫూన్, అన్ని అన్యాయాలు అక్రమాలు చేశారు కాబట్టే టిక్కెట్ రిజెక్ట్ చేశారు. టిక్కెట్ రిజెక్ట్ చేసినప్పుడు అక్కడ తేలాడు. అక్కడ తేలి jaganmohan reddy గారిని వారిని వీరిని దూషించే కార్యక్రమం ఓవర్ యాక్షన్ చేస్తే చెప్పాక ఆ పక్కన ఇద్దరు అనుకున్నారంట, ఎవరు? pawan kalyan, ఆయన పేరేంటి తెనాలి ఆయన, ఎవరు, నాదెండ్ల మనోహరు. ఏంది మొన్నటిదాకా అక్కడ ఇక్కడ ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు, వీడు నమ్మొచ్చా అన్నారంట. అది అతని పరిస్థితి. ఎక్కడికి వెళ్ళినా అతను నమ్మరు, ఎవరైనా నమ్మొచ్చు. కానీ సరే వాళ్ళ గత్యంతరం లేక టికెట్ ఇస్తే బందర్ టికెట్ ఇవ్వచ్చు, కానీ అతను ఎవరినైనా ముంచిపోయే తత్వం కలిగిన వాడు అనేది నాకన్నా నీకన్నా అందరికన్నా ఆయన pawan kalyan గారికి నాదెండ్ల మనోహర్కి బాగా తెలుసు. రాబోయే కాలంలో మీరే చూస్తారు. ఓకే,
అర్జున్ అని చెప్పుకుంటున్నాడు pm.
jagan Arjun అని చెప్పుకుంటున్నాడు. వాళ్ళకి విన్నారా? మొత్తానికి విన్నారు కదా.
చెల్లిని.
వాడిని ఎంత గుచ్చుకుందో వాళ్ళకి అర్జునుడు చెప్పంగానే, అంటే ఆయన అర్జునుడు కాదు అని చెప్తలా అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. నేను చెప్తున్నా, jaganmohan reddy గారు ఒకానొక సందర్భంలో నేను అర్జునుణ్ణి అభిమన్యుణ్ణి కాదు అని చెప్పాడు. అంటే అర్థం ఏమిటి? మీరు పన్నే పద్మ వ్యూహాలన్నింటినీ ఛేదించగలిగిన అర్జునుణ్ణి నేను అని చెప్పాడు. అంటే మీరు పద్మవ్యూహాలు పన్నుతున్నారన్నమాట. దుష్ట చతుష్టయం పన్నేటటువంటి పద్మవ్యూహాలన్నిటినీ ఛేదించుకుని రాగలిగిన వీరుడు అర్జునుడు jaganmohan reddy. ఇది వాస్తవం, మీరే చూస్తారు. ఎన్ని పన్నాగాలన్నా పన్నండి, ఎన్ని పద్మ వ్యూహాలన్నా పన్నండి, అన్నిటినీ ఛేదించుకుని రాగలిగినటువంటి వ్యక్తి jaganmohan reddy. రాసుకోమని మనం చేస్తున్నాం. Okay, thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.